సహజీవనం పేరిట మోసం చేశాడని వినూత్న రీతిలో ఆలయంలో ఓ యువతి ధర్నాకు దిగింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచకు చెందిన రంజిత్ అనే యువకుడు తనతో సహజీవనం పేరిట ఇరవై ఐదు లక్షలు తీసుకొని తిరిగి ఇవ్వడం లేదని ఆరోపించింది. తనకు న్యాయం చేయాలని కోరుతూ శ్రీనివాస కాలనీలోని శివాలయంలో ఆందోళన చేపట్టింది. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలికి చేరుకుని బాధితురాలితో మాట్లాడారు. ఆమెకు సర్ది చెప్పి పోలీస్ ఠాణాకు తరలించారు. యువతిని మోసం చేసిన యువకుడి కోసం పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు.
గుడి ధర్మకర్త కొడుకు
ఎవరైనా?
ధర్మకర్త నేనండి.
రంజిత్.
ఏం పేరు?
ఆయనకి ఆధార్ కార్డులోనేమో జీవన్ కుమార్ అని ఉంటది, హైదరాబాద్ లోనేమో ఆర్కే అని చెప్తాడు, రంజిత్ కుమార్ అని. ఎక్కడ ఏ పేరు మీద ఉంటాడో కూడా తెలియదు ఆయన,
తెలీదు.
ఏం?
అలా ఉంటాడు. అలాగా ఏ మా అమ్మ డాక్టరు, నేను మెడికల్ పరంగా మీ నాన్నకి హెల్ప్ చేస్తాను ఆయన చెప్పేసి డబ్బులు తీసుకున్నాడు. బిజినెస్ పెడతాను అన్నాడు. ఇన్ని డబ్బులు ఏమో ఇరవై ఐదు ముప్పై లక్షలు తీసుకున్నాడు. నా పేరు మీద పర్సనల్ లోన్ చేశాడు. మంచి అదే చెప్తానా, మీ ఆయనకి నువ్వు మీ ఆయన ట్రీట్మెంట్ నువ్వు ఫోన్ చేసావా? ఫోన్ చేసినప్పుడు ఎవరైనా వచ్చారా? రాలేదు కదా. మా నాన్నకి హెల్ప్ చేస్తానని వచ్చి నా దగ్గర నుండి డబ్బులు నొక్కేశాడు.
గుడి గొడవలు దిగదు నాకు.